Aam Aadmi Party అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇప్పటికే రిమాండ్లో ఉన్నారు. ఈడీ విచారిస్తూ ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారి ఆయనే అని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉంది, ఆధారాలు చూపెడతా ఉంది. వీటి నడుమ ఆయన జైలు నుంచే తమ యొక్క ముఖ్యమంత్రి బాధ్యతల్ని చేపడతా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ బయట ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు మీడియాకు సైతం వివరిస్తున్నారు. అటువైపు ఈడీ ఆశ్చర్యపోతూ ఉంది, ఈయన మన మధ్యనే ఉంటే ఏ విధంగా కనీసం పేపర్ పెన్ను లేకుండా ఏ విధంగా ఉత్తర్వులు కానీ నిర్ణయాలు కానీ తీసుకుంటున్నారు యాజ్ ఏ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆశ్చర్యపోవడమే కాదు, ఇక్కడ ఎవరైతే ఢిల్లీ ముఖ్యమంత్రి హోదాలో అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచే పనిచేస్తున్నారని చెప్తున్నారో వారిపైన విచారణకు కూడా పూనుకుంటోంది ఈడీ. త్వరలో వారికి కూడా ఉంది బ్యాండ్. అయితే ఇప్పుడు నిరసన కార్యక్రమాలు, ఎన్నికలు ఈ హాట్ మూమెంట్లో దీన్ని ఏ విధంగా ఎలివేట్ చేసుకోవాలో ఆ విధంగా ఎలివేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ. దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఢిల్లీలో నిరసనలకు పిలుపునిచ్చింది. ఢిల్లీ సీఎం ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు వ్యతిరేకంగా ఆమ్ ఆద్మీ పార్టీ నిరసనల్ని ఉధృతం చేసింది. ఇందులో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇంటి ముట్టడికి పిలుపునిచ్చింది. దీంతో ఢిల్లీ పోలీసులు అప్రమత్తమయ్యారు. రాజధాని వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ప్రధాన రహదారుల వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. ముఖ్యంగా మోదీ నివాసం నలుదిక్కులా భారీగా పోలీసులు మోహరించారు. ఆప్ ఆందోళనలకు అనుమతి లేదని పోలీసులు వెల్లడించారు. మరోవైపు ఆందోళన క్రమంలో మోదీ నివాసానికి సమీపంలో మూడు మెట్రో స్టేషన్లను అధికారులు మూసివేశారు. లోక్ కళ్యాణ్ మార్గ్ మెట్రో స్టేషన్లోని ఎంట్రీ ఎగ్జిట్ గేట్లను మూసివేసినట్లుగా ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ ఇవాళ తెలిపింది. At the same time Aam Aadmi Party కానీ కొన్ని పార్టీలు ఏవైతే ఈ ఎక్స్ ఖాతాలు, ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎక్స్ ఖాతాల్ని నమ్ముకొని రాజకీయాలు చేస్తాయో ఆ సోషల్ మీడియాలో తమ యొక్క సానుభూతిని పెంచుకునేలాగా, తమకు ఎక్కువగా సపోర్ట్ వచ్చేలాగా ప్రచారం చేస్తూ ఉంది. కేజ్రీవాల్కు మద్దతుగా ఆప్ నేతలు, కార్యకర్తలు గడిచిన సోమవారం నుంచే తమ ప్రొఫైల్ చిత్రాలను కూడా మార్చారు. కటకటాల వెనుకున్నటువంటి కేజ్రీవాల్ ఫోటోను పెట్టుకున్నారు. మోదీ కా సబ్సే బడాదార్ కేజ్రీవాల్ అనేది హ్యాష్ ట్యాగ్. దాని అర్థం ఏంటంటే మోదీని అత్యంత భయపెట్టిన కేజ్రీవాల్ అని ఈ శీర్షికతోనే డిస్ప్లే కింద పోస్ట్ చేశారు. దేశంలో రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు మద్దతునివ్వాలని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ ఈ క్యాంపెయిన్ని నిర్వహిస్తూ ఉంది. మంగళవారం ఉదయం లాకప్ నుంచి కేజ్రీవాల్ రెండో ఆదేశాలు జారీ చేసినట్లుగా ఆప్ నేత ఢిల్లీ ఆరోగ్య మంత్రి సౌరభ్ భరద్వాజ్ వెల్లడించారు. మొహల్లా క్లినిక్లలో ఉచిత ఔషధాల కొరత లేకుండా చూసుకోవాలని సీఎం ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లుగా ఆరోగ్య మంత్రి తెలిపారు. ఇటీవల ఆయన నీటి సమస్య నివారణ కోసం సహచర మంత్రి అతిశీకి నోటు ద్వారా ఉత్తర్వులు ఇచ్చిన సంగతి బయటకు వచ్చింది. దీన్ని ఈడీ తీవ్రంగా పరిగణించింది. కస్టడీ సమయంలో ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి కేజ్రీవాల్కు కంప్యూటర్ లేదా కాగితాలను తాము సమకూర్చలేదని దర్యాప్తు సంస్థ చెబుతోంది. ఆదేశాలు బయటకు ఎలా వెళ్లాయో తెలుసుకునేందుకు చర్యలు చేపట్టింది. దీనిపై అతిశీని కూడా ప్రశ్నించే అవకాశం ఉంది.